పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన 7వ రోజు. పునీత ఆంథోని వారి అద్భుతాన్ని చదువుకుందాం. తిండి తినకుండా విశ్వాసాన్ని ఒప్పిన కంచరగాడిద. సెయింట్ ఆంటోనీ యొక్క దివ్య సప్రసాద అద్భుతం. ఒకసారి ఒక నాస్తికుడు సెయింట్ ఆంథోనీని సవాలు చేశారు. ఈ పవిత్ర యూకరిస్ట్లో లేదా దివ్య సప్రసాదంలో నిజంగా యేసు ఉన్నాడా, ఒక అద్భుతం ద్వారా నిరూపించు అని. ఆ సవాలును ఆంటోనీ స్వీకరించాడు. తర్వాత ఒక ఆకలితో ఉన్న కంచరగాడిద తీసుకొచ్చారు. ఒకవైపు దానికి ఇష్టమైన మేతను ఉంచారు, మరొక వైపు పవిత్ర యూకరిస్ట్ పరిశుద్ధ దివ్య సప్రసాదంను ఉంచారు. అనుభవశూన్యమైన ఆ జంతువు తన భోజనాన్ని పట్టించుకోకుండా పరిశుద్ధ దివ్య సప్రసాదము ఎదుట మోకాళ్ల మీద నమస్కరించింది. ఈ దృశ్యాన్ని చూసిన ఆ నాస్తికుడు తక్షణమే తన మనసు మార్చుకొని క్రీస్తును విశ్వసించాడు. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన 7వ రోజు. ప్రారంభ ప్రార్థన. ఓ అద్భుత శక్తి గల పునీత ఆంథోని వారా, మహిమాన్వితమైన మీ అద్భుతాల కీర్తి కారణంగా మరియు మీ చేతుల్లో విశ్రాంతి తీసుకోవటానికి వేంచేసిన దివ్య బాలయేసుని దయ ద్వారా నా హృదయ లోతుల్లో నుండి వేడుకునే విన్నపాలను ఆయన అనుగ్రహం ద్వారా మాకు దయచేయండి. మన ఉద్దేశాన్ని తెలుపుదాం. మా హృదయాల్లో ఉన్న అభ్యర్థనలను ఆలకించండి. పునీత ఆంథోని వారా, యేసు ప్రభుని దివ్య వాగ్దత్తముకు మేము పాత్రలం అగునట్లు ప్రార్థించండి. దుర్భాగ్య పాపుల పట్ల చాలా కరుణ చూపిన మీరు మిమ్మల్ని ప్రేమించే వారి అనర్హతను పరిగణించక నేను ఇప్పుడు పట్టుదలగా వేడుకునే ప్రత్యేక అభ్యర్థనను మంజూరు చేయటం ద్వారా అది దేవుని మహిమపరిచేదిగా పరిగణించండి. ఆమెన్. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన 7వ రోజు. ఓ పవిత్ర పునీత ఆంథోని వారా, క్రీస్తునందు విశ్వాసంలో ప్రసిద్ధ విజేత, మీ అనేక అద్భుతాలకు గాను మహిమాన్వితమైన పునీత ఆంథోని వారా, నా ప్రభువు మరియు దేవుని అనుగ్రహం ద్వారా ఈ నవదిన ప్రార్థనలో నేను వేడుకునే కృపను నాకు దయచేయండి. మన ఉద్దేశాన్ని తెలియజేద్దాం. మిమ్మల్ని ప్రార్థించే వారి పట్ల ఎల్లప్పుడూ శ్రద్ధ వహించడి. ఓ పవిత్ర పునీత ఆంథోని వారా, మీ శక్తివంతమైన మధ్యవర్తిత్వ సహాయాన్ని నాకు అనుగ్రహించండి. ముగింపు ప్రార్థన. దయామయుడైన పునీత ఆంథోని వారా, నేను నా ఆశలను మీపై ఉంచి ప్రార్థిస్తున్నాను. నా హృదయానికి శాంతిని, నా విశ్వాసానికి బలాన్ని, దేవుని ప్రేమతో నా జీవితాన్ని నింపుటకు మీరు దేవుని వేడుకొనండి. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నా నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల్లో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆమెన్. పునీత ఆంథోని వారా, మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.